కర్నూలు నగరంలోని లక్ష్మీనగర్లో చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గత పది రోజుల క్రితం ప్రారంభమైన పిల్లల సమ్మర్ క్యాంప్ అత్యంత ఉత్సాహవంతంగా కమనీయమైన ఆటపాటలతో, పొడుపు కథలు, నీతి కథలతో పాటు అమ్మమ్మ తాతయ్యలు చెప్పిన అర్థవంతమైన పాత కథలను పిల్లలకు తెలియజేస్తూ, పిల్లల ద్వారా కొత్త కొత్త అంశాలను రాబడుతూ, పిల్లల్లో ఉన్న అన్ని రకాల సృజనాత్మకత అంశాలను కర్నూలు చిల్డ్రన్స్ క్లబ్ వెలికి తీసే బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పది రోజులుగా కొనసాగుతున్న ఈ సమ్మర్ క్యాంప్ యాభై మంది పిల్లలతో ప్రారంభమై పిల్లలు మరియు వారి తల్లిదండ్రుల యొక్క ఆదరణతో రోజు రోజుకు సంఖ్యను పెంచుకుంటూ ఉత్సాహవంతంగా కొనసాగుతుంది. పిల్లలకు ఆటపాటలతో పాటు రోజువారీ సమాజంలో తమకు అవసరమయ్యే ముఖ్యమైన అంశాలను ప్రముఖుల ద్వారా చెప్పిస్తున్నారు. లెక్కలు, ఇంగ్లీష్, సైన్స్ లాంటి పాఠాలను సులువుగా ఎలా గుర్తుంచుకోవాలో మెలకువలను నేర్పుతున్నారు. క్యాంపు మధ్యలో వచ్చే పిల్లల జన్మదిన వేడుకలను సైతం నిర్వాహకులు పిల్లలందరి సమక్షంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. క్యాంపు ముగిసే సమయానికి రోజువారీగా పిల్లలకు బెల్లపు చిక్కీలు, అరటి పండ్లు, చికోడీలు, బిస్కెట్లు లాంటి పలహారాలను, మంచినీళ్లను అందిస్తూ పిల్లల అభిమానాన్ని చూరగొంటున్నారు. చిల్డ్రన్స్ క్లబ్ కన్వీనర్ ఉమా సారథ్యంలో జరుగుతున్న ఈ క్యాంపును నగరంలోని అనేక మంది ప్రముఖులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు అభినందించడమే కాక నగరంలో మరిన్ని ఏరియాలో ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం వల్ల పిల్లల మానసిక వికాసానికి, అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుందని కోరుతున్నారు.
అయిపోయింది, కూర్చున్నాను కదా. లేవని చెప్తున్నాను నేను, లేమని చెప్పాలి కదా. కూర్చోండి, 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 కూర్చోండి. లేవని చెప్తే మళ్ళీ నీకు పంపిస్తా. నువ్వు కూర్చో. లే లేవద్దని చెప్పా కదా. రండి, మీరు లేండి. మీరు చేయండి. ఉండండి. ఏ ఇక్కడ ఎక్కడ అవుతుంది? ఇక్కడ.
ఇంటి బయట దిగులుగా కూర్చొని బడికి పోయే బడికి పోయి వచ్చే పిల్లల్ని చూస్తున్నది. ఆ పిల్లల్లో వాళ్ళ తమ్ముడు సోను కూడా ఉన్నాడు. సోను వాళ్ళ అక్క దగ్గరికి వచ్చి ఏమైందక్కా అని అడిగాడు. సోను, మన నాన్న నిన్ను మాత్రమే బడికి పంపుతున్నాడు. నన్ను వాళ్ళతో పనికి తీసుకెళ్తున్నాడు. నాకేమో చదువుకోవాలని ఉంది అని బాధగా అన్నది. అప్పుడు సోను, అక్క నువ్వు రంది పడకు, నేను నాన్నతో చెప్పి నిన్ను బడికి పంపేలా చేస్తాను అని అన్నాడు. ఆ రోజు సాయంత్రం వాళ్ళ నాన్న పని నుండి ఇంటికి వచ్చాడు. నాన్న ఇంటిలోకి రాగానే, నాన్న అక్కను బడికి పంపించు అన్నాడు సోను. పెద్ద పెద్ద మాటలు.
కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడునాదాలు, తిక్కయ్య కనులో తీయందనాలు, విద్య వైద్య
నిలిచి ఉండేదాకా.
గువ్వ ఫ్రూట్ నేమ్ కదా. ఓకే,
ఫ్లవరు
ఒకరే ఆహా, ఒకటే చెప్పాలి. రానా హలో కమ్ చెప్పు. ఆ, ఎమ్మంట ఎమ్మంట ఆయన పేరు పూర్తి నేమ్ తెలియదా? నీ పేరేంటి? ఆ, చెప్పు, ఏం పేరు? నా ఎన్ను ఎన్ ఫర్ నట్ అంట. ఓకే, ఆ, బాదం. ఓకే, తెలుసులేదు. కూర్చో. నెక్స్ట్ రా, కూర్చున్నా లైన్గా ఇక్కడనే. పేరు నేమ్ చెప్పాలి, ఫస్ట్ వర్డ్ చెప్పేసాను.
My name is Honey. హెచ్తో start అవుతుంది. Hibiscus flower.
High high flower అంట. ఓకే.
దొరికిండ్రు, నీవు కూడా రా మా రాజు దగ్గరికి అని చెప్పింది.
ఒకరికే ఇద్దరికే?
ఆ? రామయ్య ఏం చేసిండు? దొంగలతో పాటు ఆ, వాళ్ళ రాజుకుంట దగ్గర తీసుకుపోయాను. రాజు దగ్గరికి పోయి, రాజా రాజా, ఇక్కడ ఈ రామయ్య అంటే ఈయన పేరు, ఈయన ఉండడం వల్లనే దొంగలు మనం పట్టుబడిండ్రు, ఈయన హెల్ప్ చేసిండు మనకని చెప్తే, రాజు కూడా అబ్బా రామయ్య మంచి పని చేసినావు అని చెప్పి తన మెడలో ఉన్న రత్నాల హారం ఉంటే ఆయనకి ఇచ్చిండు.
జరిగే. అవును.
Line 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 photo తీద్దాం. Right right.
Ten ones, ten times. Ten ones, ten times. Okay, ఇప్పుడు ఏమొస్తుందమ్మా? One into ten, ten. Ten by one into plus ten by one plus one by ten. Ten by one plus one by ten. Okay.
Ten. One కి టెన్ కి ఎల్సిఎం ఎంత?
Eleven.
No, one is a factor of ten కాబట్టి ఖచ్చితంగా టూ నంబర్స్ ఇచ్చినారు అనుకోండి, గుర్తుపెట్టుకోండి. టూ నంబర్స్ ఇస్తే if the first number is a factor of the second number, if first number is a factor of second number.
Stand.
వాళ్ళ ఫ్రెండ్ని చూడడానికి ఇద్దరు వెళ్తారు. ఏమైందంటే మన బ్రెయిన్ ఉన్న ఇమాజినేషన్ పవర్ అనేది ఇంకా పెరుగుతుంది అన్నమాట, ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అవడం వల్ల మనకి ఏమైందంటే మనకు కూడా కొంత ఆనందం అనేది కలుగుతుంది. ఇప్పుడు హర్రర్ మూవీస్ కన్నా మంచి ఫన్నీ మూవీస్ కానీ అలా చూడడం వల్ల మనకి ఏమైతుంది, కొంచెం ఆనందం అనేది కలుగుతుంది. సరే, నేను మీకు ఒక కథ చెప్తా. కథ చెప్పిన తర్వాత మళ్ళీ మీతో ఏదైనా చెప్పిస్తాను, సరేనా? ఫస్ట్ ఒక ఊర్లో ఏమైందంటే రామయ్య అని ఉన్నాడంట. ఎవరున్నారు? ఆ రామయ్య అని ఒక అమాయకుడు ఉన్నాడు. అమాయకుడు అంటే ఎక్కువ తెలివి లేదు, ఆ ఇన్నోసెంట్ అనమాట. సరే, ఆయన ఏం చేసిందంటే ఆయన ఆయన భార్య ఉండేవాళ్ళు, ఇద్దరు ఉండేవాళ్ళు. తను ఏం చేసేవాడు, రోజు దగ్గర వాళ్ళ ఊరికి దగ్గరలో ఒక అడవి ఉండేది.
వీడియో తీస్తాం, అసలు వీడియో తీస్తాం, రీటేక్ సార్ కొంచెం ఉంటే.
అక్కడికి వెళ్ళి మోదుగాకులు తీసుకొచ్చేవాడు. మోదుగాకులు అంటే తెలుసు, విస్తరాకులు ఉంటాయి కదా, ఐడియా ఉందా? అడవిలోకి వెళ్ళి ఆకులు తీసుకొని వస్తే వాళ్ళ భార్య ఏం చేసేదంటే విస్తరాకులు కుట్టేది, దాన్ని వాళ్ళు అమ్మి వాళ్ళు జీవించేవాళ్ళు. సరే, రోజు ఆ విధంగా చేసేవాళ్ళు. ఒక రోజు
జరిగే.